దీపక్ కబ్జా చిట్టాలో భోజగుట్టది ఖరీదు ఎక్కువ. 78 ఎకరాల భూమికి నకిలీ పత్రాల సృష్టి. 200 మందికి నోటీసులు పంపిన ఘనుడు. దీపక్ రెడ్డి భూదందాలో గుడిమల్కాపూర్ సమీపంలోని భోజగుట్ట కబ్జా కేసు అత్యంత భారీ స్కామ్ అని చెప్పుకోవచ్చు. భోజగుట్టలో ఉన్న ప్రభుత్వ భూమిని గుర్తించిన దీపక్ రెడ్డి దానిని కబ్జా చేసేందుకు భారీ స్కెచ్ గీశాడట. ఇక్కడ ఉన్న దాదాపు 78 ఎకరాల భూమికి సంబంధించిన నకిలీ పత్రాలు సృష్టించి ఆ భూమి తమదేనని దౌర్జన్యానికి దిగాడని సమాచారం. అంతేకాదు, ఆ భూమిలో ప్రస్తుతం నివాసం ఉంటున్న దాదాపు 200 మంది పేదవారికి కోర్టు నోటీసులు పంపి భయభ్రాంతులకు గురి చేయడం ఆయనకే చెల్లింది. లక్షల్లో గుడిమల్కాపూర్ గజం స్థలం. భోజగుట్టలో సుమారు 200 ఎకరాల ప్రభుత్వ జాగా. సర్కార్ ఆధీనంలోని నవాబ్ ల్యాండ్కు స్కెచ్. నవాబ్ కాని నవాబ్ వారసులను సృష్టించిన దీపక్. హైదరాబాద్ నడిబొడ్డున మెహదీపట్నం సమీపంలోనిది ఈ గుడిమల్కాపూర్ గ్రామం. పేరుకే గుడిమల్కాపూర్ గ్రామం, కానీ గజం భూమి ధర లక్షల్లో ఉంటుంది. గుడిమల్కాపూర్లోని భోజగుట్టలో ప్రభుత్వానికి చెందిన దాదాపు 200 ఎకరాలు స్థలం ఉంది. గతంలో దేశ విభజన సందర్భంగా హైదరాబాదు విడిచి వెళ్లిన నవాబులకు చెందిన భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఇలాంటి భూములే ప్రస్తుతం భోజగుట్ట ప్రాంతంలో ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. అయితే చట్టాల్లోని చిన్న చిన్న లొసుగులను అడ్డుపెట్టుకుని కొందరు ఈ భూములను స్వాధీనం చేసుకునే కుట్రలు పన్నారు. అలాంటి వారిలో TDPMLC Deepak Reddy ఒకరంటారు.
అంటే వీళ్ళు ఒకటి ఏంటంటే ప్లాన్ ప్రకారంగా బెదిరియడము, బ్లాక్మెయిల్ చేయడం. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే హౌసింగ్ స్కీమ్ కట్టాలంటే మాకు ఇన్ని కోట్లు ఇవ్వాలి. పక్కన ఒక ఫంక్షన్ హాల్ పడ్డది, ఈ 76 ఎకరాలు కేసు వేసిన దాంట్లో ఉన్నది. అది కూడా వాడు సుప్రీంకోర్టులో కంఠం వేశారు వాళ్ళ మీద. వాడు భయభ్రాంతులు అయిపోయి వాళ్ళు 7 లక్షలు ఇచ్చుకోవడం జరిగిందని తెలిసింది. సారీ, 7 కోట్లు ఇచ్చిందని తెలిసింది. దాని పక్కన ఇంకో ల్యాండ్ కూడా వాళ్ళు పైసలు ఇస్తున్నట్లు తెలుస్తున్నది. అంటే ఇక్కడ మేమైతే ఎవరు ఒక్క రూపాయి ఇవ్వలేని పరిస్థితి. మేము వీళ్ళందరూ 70,000 అడిగితే ఒక్క రూపాయి ఇవ్వలేమని చెప్పాము. ఎందుకంటే కాని పని, ఒక్కొక్కరు 70,000 అంటే ఏడికెళ్ళి తెస్తారు వాళ్ళు. 70,000 ఉంటే ఇక్కడ ఎందుకుంటారు? మేము ఒకటే చెప్పినా ఒక్క రూపాయి కూడా ఇయ్యరు. నీకేమైనా నీది ల్యాండ్ అయితే రిజిస్ట్రేషన్ చేయి వీళ్ళకు, ఆ 70,000 కావాలంటే ఇస్తారని చెప్పాము.
సర్వే నెంబర్లు 294, 297, 298, 299లోని భూమికి ఎసరు.
78 ఎకరాల 22 గుంటల భూమికి టెండర్. మార్కెట్ విలువ సుమారు 300 కోట్ల రూపాయలు. 2006లో నిజాం వారసులు అమ్మారని పత్రాల సృష్టి. భోజగుట్టలోని విలువైన ఈ ప్రభుత్వ భూమిపై దీపక్ రెడ్డి కన్నుపడింది. గుడిమల్కాపూర్లోని సర్వే నెంబర్లు 294, 297, 298, 299లలోని 78 ఎకరాల 22 గుంటల భూమిని కబ్జా చేయడానికి స్కెచ్ వేశాడు. దాదాపు 300 కోట్ల రూపాయల మార్కెట్ విలువ ఉన్న ఈ భూమిని కాజేసేందుకు దీపక్ రెడ్డి పథకం వేశాడు. వెంటనే ప్రభుత్వం ఆధీనంలో ఉన్న ఈ భూమి ఇక్బాల్ ఇస్లాం ఖాన్కు చెందినదని దొంగ పత్రాలు సృష్టించాడు. దీనికోసం అసలు ఊరు పేరు లేని ఓ వ్యక్తిని సృష్టించి అతని పేరు ఇక్బాల్ ఇస్లాం ఖాన్ అంటూ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి తీసుకెళ్లాడు. ఇక్బాల్ ఇస్లాం ఖాన్ గతంలో పెద్ద జమీందారని, అతని భూములు ప్రభుత్వం తీసుకుందని నమ్మబలికాడు. తరువాత మెల్లిగా 2006వ సంవత్సరంలో ఈ భూములను ఇక్బాల్ ఇస్లాం ఖాన్తో పాటు అతని కుటుంబ సభ్యులు తనకు అమ్మారని దీపక్ రెడ్డి రిజిస్ట్రేషన్ పత్రాలు సృష్టించాడు. సెక్షన్లు అడ్డుపెట్టుకుని దీపక్ రెడ్డి అరాచకాలు. రిజిస్ట్రేషన్ శాఖకు కూడా నోటీసులిప్పించిన ఘనుడు. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తో భూముల్లో పాగా. భోజగుట్ట భూములన్నీ తనవేనంటూ రిజిస్ట్రేషన్ చేసుకున్న దీపక్ రెడ్డి ఆ తరువాత ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టుకు వెళ్లాడు. కోర్టు నుంచి రిజిస్ట్రేషన్ శాఖకు నోటీసులు సైతం పంపించాడు. పాత తేదీలలో డాక్యుమెంట్లు సృష్టించే తన అనుచరుడి సహాయంతో ఈ తతంగం అంతా పూర్తి చేశాడు. భూములకు సంబంధించిన పత్రాలన్నీ పక్కాగా తయారు చేసుకున్న దీపక్ రెడ్డి రాజకీయ అండదండలతో భోజగుట్ట భూమి తనదేనని అందరినీ నమ్మించాడు. ప్రభుత్వ భూముల్లో వెలిసిన పేదల ఇళ్లు, పేదల ఇళ్లపై దీపక్ రెడ్డి అనుచరుల దౌర్జన్యం. పోలీసులను ఆశ్రయించిన బాధితులకు దక్కని న్యాయం. ఎక్కడా ఎవరికీ అనుమానం రాకుండా రిజిస్ట్రేషన్ కార్యాలయంలో కథ నడిపిన దీపక్ రెడ్డి ఆ తరువాత భోజగుట్టలో ఉన్న పేదవారిని టార్గెట్ చేశాడు. ఈ భూములన్నీ తనవేనని, ఇక్కడ గుడిసెలు వేసుకున్న వారు వెంటనే వెళ్లిపోవాలని తన అనుచరులతో బెదిరించాడు. దీంతో భయభ్రాంతులకు గురైన పేదలు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులను సైతం మేనేజ్ చేసిన దీపక్ రెడ్డి చాలా మంది పేదలను ఖాళీ చేయించాడని తెలుస్తోంది. ఇప్పటికీ భోజగుట్టలో ఉన్న పేదవారిని టార్గెట్ చేస్తూ ఇళ్లు ఖాళీ చేయించేందుకు దీపక్ రెడ్డి అనుచరులు ప్రయత్నిస్తూనే ఉన్నారని సమాచారం. అయితే ప్రభుత్వమే తమకు భూములు ఇచ్చిందని, తమ ప్రాణాలు పోయినా భూములు మాత్రం వదలమని స్థానికులు చెబుతున్నారు.
ఇలా ఈ దీపక్ రెడ్డి, శైలేందర్ సక్సేనా, ఇంకా ఇతను ఇంకా ఎంత పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఇంకా వాళ్ళైతే ఏదైతే ల్యాండ్లు కబ్జా చేసినా వాళ్ళ వాటి నుండి కూడా విముక్తి జరిపించి ఈ యొక్క పేద ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క భోజగుట్ట వాసులకు ఈ దీపక్ రెడ్డి అనే వ్యక్తి చాలా హరాస్మెంట్ చేశాడు. ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు కూడా ఈ యొక్క లీడర్ ఇక్కడ భోజగుట్ట లీడర్లు గడిపారు. ఎందుకంటే మిమ్మల్ని చంపేస్తాం, మీరు వచ్చి సంతకాలు పెట్టండి, లేకుంటే మీకు ఇక్కడ నామోనిషాలు లేకుండా చేస్తాం, మేము పెద్ద వ్యక్తులం అని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
భోజగుట్ట భూముల వ్యవహారంలో ఇప్పటికే పోలీసులు దీపక్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఈ కేసు విచారణలో ఉంది. అయితే దీపక్ రెడ్డి మాత్రం ఇప్పటికీ భోజగుట్ట తనదేనని వాదిస్తున్నాడు. కబ్జాల కోసం వ్యవస్థ ఏర్పాటు. Deepak right hand lawyer Shailesh Saxena. ఒకప్పుడు కేసుల కోసం వెతుకులాట, నేడు కోట్లు గడిస్తున్న సక్సేనా. ఎక్కడ ఖాళీ జాగా కనిపిస్తే దీపక్ రెడ్డి అక్కడ గద్దలా వాలిపోతాడు. ప్రభుత్వ భూములకు నకిలీ పత్రాలు సృష్టిస్తాడు. తాతల నాటి భూములు తనవేనంటూ రిజిస్ట్రేషన్ శాఖకు పంగనామాలు పెడతాడు. దీపక్ రెడ్డి చేసే ఈ భూ కబ్జాల కోసం ఓ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు. ఇందులో దీపక్ రెడ్డి ప్రధాన అనుచరుడు న్యాయవాది శైలేష్ సక్సేనాది ప్రధాన పాత్ర. భూములకు సంబంధించిన పత్రాలు సృష్టించడం, అవసరమైతే కోర్టులో కేసులు వేయడం శైలేష్ సక్సేనా ప్రధాన పని. ఒకప్పుడు ప్రాక్టీస్ లేకుండా చిన్న చిన్న కేసులు చూసుకునే శైలేష్ సక్సేనా ఇప్పుడు కోర్టులకు పడగలెత్తాడు. దీపక్ రెడ్డి గుర్తించిన భూములకు సంబంధించిన పత్రాలు తయారు చేయడంతో పాటు ఆ భూములను కొనుగోలు చేసిన వారిపై కేసులు వేయడం శైలేష్ పని. ఇలా కేసులు వేసిన తరువాత కోర్టు నోటీసులు ప్రతివాదులకు చేరకుండా కొన్నిసార్లు కోర్టు ఉద్యోగులను సైతం శైలేష్ మేనేజ్ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇక కోర్టుకు ప్రతివాదులు హాజరు కాకపోవడంతో ఆ భూములు దీపక్ రెడ్డికే చెందే విధంగా కోర్టు ఉత్తర్వులు వచ్చేవి. కోర్టు నుంచి ఉత్తర్వులు అందగానే మంది మార్బలంతో వెళ్లి ఆ భూములను రాత్రికి రాత్రి ఆక్రమించేవారు. ప్రభుత్వ, ప్రైవేట్ జాగాలపై దీపక్ నజర్. తప్పుడు కేసులతో ఓనర్లను కోర్టుల చుట్టూ తిప్పే దీపక్. కోర్టుల చుట్టూ తిరగలేక దీపక్తో ఓనర్ల సెటిల్మెంట్లు. కేవలం ప్రభుత్వ భూములు మాత్రమే కాదు, ప్రైవేటు భూములు సైతం దీపక్ రెడ్డి ముఠా చేతిలో కబ్జాకు గురయ్యాయి. ఎవరైనా భూములు కొనుగోలు చేస్తే ఆ భూములకు సంబంధించిన పత్రాలు సృష్టించి కోర్టు కేసులు వేసేవారు. అయితే కోర్టుల చుట్టూ తిరగలేక చాలా మంది భూ యజమానులు దీపక్ రెడ్డి ముఠాతో సెటిల్మెంట్లు చేసుకునేవారు. ఇండిపెండెన్స్ తరువాత దేశం విడిచిన వారి వివరాల సేకరణ. పాత తేదీలతో డాక్యుమెంట్లు సృష్టించిన దీపక్ అండ్ గ్యాంగ్. నకిలీ వ్యక్తుల పేరిట ఓటర్ ఆధార్ కార్డు సిద్ధం. నకిలీ వ్యక్తుల పేరిట దీపక్కు ఆస్తుల రిజిస్ట్రేషన్. ల్యాండ్ కబ్జా కేసులో అరెస్టైన టీడీపీ ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి భూభాగోతాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. భూ కబ్జాలు చేయడానికి దీపక్ రెడ్డి ముందుగా పాత తేదీలతో డాక్యుమెంట్లు సృష్టిస్తాడు. దీనికోసం దీపక్ రెడ్డి సెపరేట్ గా ఓ గ్యాంగ్ నే మెయింటైన్ చేస్తున్నాడు. ఎవరైతే వ్యక్తులు స్వాతంత్ర్యం సమయంలో దేశం వదిలి వెళ్లారో వారు భూములు తమకు అమ్మినట్లు దస్తావేజులు తయారు చేస్తారు. దీనికోసం దీపక్ రెడ్డి గ్యాంగ్ దిమ్మ తిరిగే ప్లాన్ వేసింది.
ఎప్పుడో స్వాతంత్ర్యానికి ముందు ఉన్న డాక్యుమెంట్లు సంపాదించి అందులో ఉన్న పేర్లతో క్యారెక్టర్లు సృష్టించేవారు. అసలు మనిషి ఉన్నాడో లేదో తెలియకుండానే ఆ పేరుతో కొత్త క్యారెక్టర్ను రంగంలోకి దించుతారు. ముఖ్యంగా భోజగుట్టలో కాజేసిన భూమి కోసం ఇక్బాల్ ఇస్లాం ఖాన్ అనే ఓ వ్యక్తిని తెర మీదకు తెచ్చారు. కేవలం ఇక్బాల్ ఇస్లాం ఖాన్ అనే వ్యక్తి పేరుతో భూమికి సంబంధించిన డాక్యుమెంట్లు మాత్రమే కాదు, అతని పేరుతో ఓటర్ ఐడి కార్డుతో పాటు ఆధార్ కార్డు సైతం క్రియేట్ చేశారు. ఇలా అసలు ఎక్కడా లేని ఇక్బాల్ ఇస్లాం ఖాన్ అనే వ్యక్తిని సృష్టించి అతని ద్వారా భూములు తనకు బదలాయించుకునేవారు. కల్పిత పాత్రధారుల సృష్టికర్త దీపక్ రెడ్డి. శివభూషణ్ను ఇక్బాల్ ఇస్లాం ఖాన్గా మార్చేసిన ఘనుడు. పని కాగానే పత్తా లేకుండా పోయే ఇస్లాం ఖాన్ క్యారెక్టర్. ఎదురు తిరిగిన వారిని ఇస్లాం ఖాన్ పేరిట హత్యలు. అసలు ఈ ఇక్బాల్ ఇస్లాం ఖాన్ ఎవరు అని విచారిస్తే దిమ్మ తిరిగే వాస్తవాలు బయటకు వచ్చాయి. కేవలం కొన్ని వేల రూపాయలు ఆశ చూపి దీపక్ రెడ్డి ముఠా ఓ వ్యక్తిని ఇలా ఇక్బాల్ ఇస్లాం ఖాన్గా తయారు చేసినట్లు తెలుస్తోంది. అవును, ఏకంగా ఒక వ్యక్తినే క్రియేట్ చేశారు. గోషామహల్ ప్రాంతంలో నివాసం ఉండే మావూరి శివభూషణ్ అనే వ్యక్తిని ఇలా ఇక్బాల్ ఇస్లాం ఖాన్ గా మార్చినట్లు సాక్ష్యాధారాలు బయటపడ్డాయి. శివభూషణ్ అనే వ్యక్తికి కొంచెం గడ్డం పెంచి తలపై టోపీ పెట్టి ఫోటో తీశారు. ఇప్పుడు ఫోటోలో ఉన్న వ్యక్తి ఇక్బాల్ ఇస్లాం ఖాన్ అని అధికారులను నమ్మించారు. గతంలో ఇక్బాల్ ఇస్లాం ఖాన్ పేరుతో ఉన్న భూముల వివరాలు సేకరించి ఆ భూముల పత్రాలు ఇప్పుడున్న నకిలీ ఇక్బాల్ ఇస్లాం ఖాన్ వేనని నమ్మించారు. ఆ తరువాత దీపక్ రెడ్డి ముఠా సృష్టించిన క్యారెక్టర్ ఇక్బాల్ ఇస్లాం ఖాన్ పేరుతో ఆ భూములను దీపక్ రెడ్డికి ట్రాన్స్ఫర్ చేసేవాడు. ఇలా ఒకసారి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కాగానే ఇక్బాల్ ఇస్లాం ఖాన్ మళ్లీ పాత శివభూషణ్ గా మారిపోయేవాడు. అయితే తాము కబ్జా చేసిన భూములకు అడ్డు వచ్చిన స్థానికులపై ఇక్బాల్ ఇస్లాం ఖాన్ ను హత్య చేశారనే ఆరోపణలు చేసింది దీపక్ రెడ్డి ముఠా. అసలు ఎక్కడా లేని ఇక్బాల్ ఇస్లాం ఖాన్ అనే వ్యక్తిని చంపారని బెదిరించి తమ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేశారు. కళ్లజోడు ఉంటే రాధాకృష్ణ ఠాకూర్, గడ్డం ఉంటే ఇక్బాల్ ఇస్లాం ఖాన్, గడ్డం కళ్లజోడు లేకపోతే శివభూషణ్. కేవలం ఇక్బాల్ ఇస్లాం ఖాన్ మాత్రమే కాదు, శివభూషణ్ అనే క్యారెక్టర్ మరిన్ని వేషాలు కూడా వేశాడు. బంజారాహిల్స్ లోని ఎమ్మెల్యే కాలనీలో ఉన్న ఓ భూమి దస్తావేజులో దీపక్ రెడ్డి తాను రాధాకిషన్ ఠాకూర్ నుంచి భూమి కొనుగోలు చేసినట్లు రికార్డుంది. అయితే ఈ డాక్యుమెంట్ను గమనిస్తే రాధాకృష్ణ ఠాకూర్ అనే వ్యక్తి ఎవరో కాదు, శివభూషణ్ అనేది ఎవరికైనా అర్థమవుతుంది. గతంలో శివభూషణ్ కు గడ్డం పెట్టి ఇక్బాల్ ఇస్లాంగా మార్చిన దీపక్ రెడ్డి ముఠా ఈసారి కళ్లద్దాలు పెట్టి రాధాకృష్ణ ఠాకూర్గా మార్చేశారు. మార్చడమే కాదు, రాధాకృష్ణకు సంబంధించిన అన్ని ఐడి ప్రూఫ్లు సైతం సృష్టించేశారు. శివభూషణ్ను వివిధ పేర్లతో తమ డాక్యుమెంట్ల కోసం వాడుకున్న దీపక్ రెడ్డి ముఠా కొన్ని రోజుల తరువాత మరో క్యారెక్టర్ను తెర మీదకు తెచ్చింది. శివభూషణ్ ఎక్కువ డబ్బులు డిమాండ్ చేయడం వల్లే షకీల్ ఇస్లాం ఖాన్ను సృష్టించారని సమాచారం.
తెరమీదకు ఇక్బాల్ ఇస్లాం ఖాన్ కుమారుడిగా షకీల్. షకీల్ ఇస్లాం ఖాన్ పేరిట ఇక్బాల్ దస్తావేజుల ట్రాన్స్ఫర్. షకీల్ అసలు పేరు బషీర్. చెప్పినట్లు వినడం లేదని బషీర్పై దీపక్ రెడ్డి గ్యాంగ్ అటాక్. దీపక్ రెడ్డి చేతిలో రూపొందిన క్యారెక్టర్ ఇక్బాల్ ఇస్లాం ఖాన్. షకీల్ ఇస్లాం ఖాన్ పేరుతో మరో వ్యక్తిని సృష్టించి ఇక్బాల్ ఇస్లాం ఖాన్ కొడుకుగా డాక్యుమెంట్లు తయారు చేశారు. ఇక్బాల్ ఇస్లాం ఖాన్ పేరుతో ఉన్న దస్తావేజులు షకీల్ ఇస్లాం పేరు మీద ట్రాన్స్ఫర్ చేశారు. ఈ షకీల్ ఇస్లాం అనే క్యారెక్టర్ అసలు పేరు బషీర్. అయితే బషీర్ తాము చెప్పినట్లు వినడం లేదని ఓ సమయంలో దీపక్ రెడ్డి ముఠా ఇతనిపై దాడికి దిగింది. ప్రస్తుతం దీపక్ రెడ్డి అరెస్టు తరువాత బషీర్ను సైతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. శివభూషణ్ను విచారించిన తరువాతనే దీపక్ రెడ్డి ముఠాకు సంబంధించిన మొత్తం సమాచారం పోలీసులకు అందినట్లు తెలుస్తోంది. ఎప్పుడో చనిపోయిన ఇక్బాల్ ఇస్లాం ఖాన్ అనే వ్యక్తిని సృష్టించి భూములు కాజేసిన దీపక్ రెడ్డి ముఠా ఇప్పుడు ఇక్బాల్ ఇస్లాం ఖాన్ అనే వ్యక్తి హత్యకు గురయ్యాడని చెబుతోంది. స్థానికంగా దీపక్ రెడ్డి భూ కబ్జాలను అడ్డుకుంటున్న వారిపై హత్యానేరం మోపిన దీపక్ రెడ్డి ముఠా పోలీసులను సైతం నమ్మించే ప్రయత్నం చేసింది. అసలు లేని వ్యక్తిని కాగితాలపై సృష్టించి ఆ వ్యక్తిని హత్య చేశారంటూ తప్పుడు కేసులు బనాయించిన ఘనత దీపక్ రెడ్డి ముఠాకే దక్కుతుంది.
సర్వే నంబర్ 129/71లోని 3.37 ఎకరాల భూమిపై దీపక్ కన్ను. శరణార్థి అయూబ్ కమాల్కు ప్రభుత్వం కేటాయించిన భూమి 1960లో ఎంవీఎస్ చౌదరితో కొనుగోలు. జై హనుమాన్ ఎస్టేట్స్ పేరిట నకిలీ పత్రాల సృష్టి. దీపక్ రెడ్డి ఆది నుంచి వివాదాస్పద భూములపై కన్నేసి అక్రమంగా డబ్బులు దండుకున్నట్టు తెలుస్తోంది. బంజారాహిల్స్ రోడ్ నంబర్ 2లో ఉన్న సర్వే నంబర్ 129/71లోని 3.37 ఎకరాల స్థలంపై దీపక్ రెడ్డి కన్నేశాడు. ఈ స్థలాన్ని దశాబ్దాల క్రితం నగరంలో నివాసం ఉన్న శరణార్థి అయూబ్ కమల్కు ప్రభుత్వం కేటాయించింది. దీన్ని ఆయన నుంచి 1960లో ఎంవీఎస్ చౌదరితో పాటు ఆయన సోదరులు ఖరీదు చేశారు. అయూబ్ కమల్ ఈ స్థలాన్ని అన్సారీ బ్రదర్స్ కు విక్రయించినట్టు, వారి నుంచి దీన్ని తాము ఖరీదు చేసినట్టు జై హనుమాన్ ఎస్టేట్స్ సంస్థకు చెందిన శైలేష్ సక్సేనా, సంజయ్ సక్సేనా, ప్రకాష్ చంద్ సక్సేనాలతో కలిసి దీపక్ రెడ్డి బోగస్ డాక్యుమెంట్లు సృష్టించి సివిల్ సూట్ వేశాడు. దీంతో అసలు ల్యాండ్ ఓనర్ అయిన ఎంవీఎస్ చౌదరి కంగుతిన్నాడు. అనంతరం ఎంవీఎస్ చౌదరి దీపక్ రెడ్డి లీలలపై కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో షేక్పేట మండల రెవెన్యూ అధికారులు విచారించి ఆ స్థలం ఎంవీఎస్ చౌదరిదేనని తేల్చారు. దీంతో చౌదరి మాదాపూర్కు చెందిన ఎం రాధాకృష్ణమూర్తి సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అక్కడ కేసు నమోదైంది.
మేము ఇది వీళ్ళందరూ కూడా వీళ్ళు మా మీద ఫేక్ డాక్యుమెంట్స్తో మా ప్రాపర్టీని కబ్జా చేయాలని చూస్తున్నారు. అదేను మాకు బెదిరింపులు కూడా వస్తున్నాయి.
డబ్బు కూడా ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు. అందువల్ల మేము సిఎస్లో ఇది కంప్లైంట్ చేశాము.
బంజారాహిల్స్ కబ్జాతో సంబంధం లేదంటూ స్టేట్మెంట్. ఎన్నికల అఫిడవిట్తో వెలుగులోకి కబ్జా వ్యవహారం. బాధితుల ఇంటికి వెళ్లి దీపక్ రెడ్డి బెదిరింపులు. కేసులు విత్డ్రా చేసుకోకపోతే ఎదురు కేసులని వార్నింగ్. ఇదే క్రమంలో సీసీఎస్ పోలీసులు దీపక్ రెడ్డిని పిలిచి విచారించగా అసలు బంజారాహిల్స్లోని ల్యాండ్తో తనకు సంబంధం లేదని విషయాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేశాడు. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో ఎన్నికల అఫిడవిట్లో బంజారాహిల్స్ భూమి వివరాలు చూపించావు కదా అని పోలీసులు నిలదీయడంతో నీళ్లు నమలడం దీపక్ రెడ్డి వంతైంది. బంజారాహిల్స్ కు చెందిన 3.37 ఎకరాల ల్యాండ్ విషయంలో ఓనర్లను దీపక్ రెడ్డి బెదిరించాడని సైతం సమాచారం. మాదాపూర్ వాసి రాధాకృష్ణమూర్తి ఇంటికి వెళ్లి మరీ దీపక్ రెడ్డి బెదిరింపులకు దిగాడు. ఉదయమే రాధాకృష్ణమూర్తి ఇంటికి వెళ్లిన దీపక్ రెడ్డి 45 నిమిషాల పాటు ఇంట్లోనే ఉండి తనపై పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలని బెదిరింపులకు పాల్పడ్డాడని ఆరోపణలున్నాయి. కేసులు విత్డ్రా చేసుకోకపోతే బాధితులపైనే అనంతపురంలో కేసులు పెడతామంటూ బెదిరింపులకు దిగాడని సమాచారం.
వీళ్ళు మా ఒక్క కేసే కాదండి, మాతో పాటు మా కేసులోనే వాళ్ళ ఇంకా మిగతా గవర్నమెంట్ భూములు కూడా వాళ్ళు కూడాను కేసులు వేయటం జరిగింది. 8D 8E కూడాను government lands, Jubilee Hills society ఇది, తర్వాత 7A కూడాను అది గవర్నమెంట్ది, అది కూడాను అతను క్లెయిమ్ చేస్తున్నాడు. ఇంకా మిగతా ఆసిఫ్ నగర్, యాబిట్స్, మాదాపూర్, గచ్చిబౌలీలు కూడా తన మీద కేసులు ఉన్నాయండి. అది కూడా ఎంక్వైరీ జరుగుతుంది సిసిఎస్ నుంచి. ఇది కూడాను ఇదంతా కూడాను ఈ మొత్తానికి సీన్ బిహైండ్ this Shailesh Saxena ద్వారా దీపక్ రెడ్డి చేస్తున్నాడని మా ఆరోపణ.
ఈ కేసులో విచారణ జరిపిన పోలీసులకు దీపక్ రెడ్డి అనుచరుడు శ్రీనివాస్ సహకరించినట్టు సమాచారం. కొంతకాలంగా దీపక్ రెడ్డి చేస్తున్న దందాలతో విసుగు చెందిన శ్రీనివాస్ రెడ్డి పోలీసులకు సమాచారం అందించాడని తెలుస్తోంది. దీపక్ రెడ్డికి వ్యతిరేకంగా తిరుగులేని సాక్ష్యాలు లభించడంతో హైదరాబాద్ సీసీఎస్ పోలీసులు దీపక్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులకు సమాచారం అందించిన శ్రీనివాస్ సైతం ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. దీపక్ రెడ్డికి భూ కబ్జాల్లో సహకరించిన శ్రీనివాస్ అప్రూవర్గా మారితే దీపక్ రెడ్డికి శిక్ష పడడం ఖాయమని తెలుస్తోంది. దీపక్ రెడ్డి భూ దందాలో పోలీసులు విచారణ వేగవంతం చేశారు. భోజగుట్టను దీపక్ రెడ్డి ముఠా కబ్జా చేసిన వైనంపై పోలీసుల విచారణలో మరిన్ని కబ్జా వ్యవహారాలు వెలుగుచూశాయి. బంజారాహిల్స్లోని రోడ్ నంబర్ 12లో ఉన్న 19 ఎకరాల భూమిని దీపక్ రెడ్డి ముఠా కబ్జా చేసింది. షేక్పేట్ రెవెన్యూ పరిధిలోని సర్వే నంబర్ 102/1లో ఉన్న ఈ భూమికి సంబంధించి దీపక్ రెడ్డి ముఠా నకిలీ దస్తావేజులు సృష్టించింది.
గాయం మాధవరెడ్డి అనే బినామీని సృష్టించి కోట్ల రూపాయల విలువ చేసే భూమిని కాజేసే యత్నం చేశారు. అయితే గాయం మాధవరెడ్డి పేరుపై భూమి బదలాయించడానికి రెవెన్యూ అధికారులు నిరాకరించడంతో దీపక్ రెడ్డి ముఠా కోర్టును ఆశ్రయించినట్టు సమాచారం. విచారణలో ఈ భూమి కబ్జాకు గురైందని తేలడంతో రెవెన్యూ అధికారులు బంజారాహిల్స్ పోలీసులను ఆశ్రయించారు. అయితే ఈ కేసులో గాయం మాధవరెడ్డిని తెరమీదికి తెచ్చిన దీపక్ రెడ్డి తనకు ఎలాంటి సంబంధం లేదని బుకాయిస్తున్నాడు. ప్రస్తుతం సీసీఎస్ పోలీసుల విచారణలో ఉన్న కేసుతో దీపక్ రెడ్డికి ప్రత్యక్ష సంబంధాలున్నాయని పోలీసు వర్గాలు చెబుతున్నాయి. రిజిస్ట్రేషన్ కార్యాలయాలు, రెవెన్యూ ఆఫీసర్లకు మాత్రమే కాదు, బ్యాంకులకు సైతం దీపక్ రెడ్డి టోకరా వేశాడు. బంజారాహిల్స్లోని రోడ్ నంబర్ 12లో ఉన్న దాదాపు 1000 గజాల స్థలం తనదేనంటూ బ్యాంకులను నమ్మించాడు. తాను క్రియేట్ చేసిన రాధాకృష్ణన్ ఠాకూర్ అనే క్యారెక్టర్ సాయంతో భూమి మొత్తం తన పేరుపై పవర్ ఆఫ్ అటార్నీ చేయించుకున్నాడు. ఆ తర్వాత ఈ భూమిని డెవలప్ చేసే నెపంతో సైనిక్ పురిలో ఉన్న ఓ బ్యాంకు నుంచి దాదాపు 4 కోట్ల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. తనది కాని భూమిపై హక్కుపత్రాలు సృష్టించిన దీపక్ రెడ్డి ఆ తరువాత బ్యాంకు నుంచి తీసుకున్న అప్పుకు సైతం ఎగనామం పెట్టాడు. హైటెక్ సిటీ సమీపంలోని కోట్ల రూపాయల ప్రభుత్వ భూమిని దీపక్ రెడ్డి కబ్జా చేసిన వైనంపై ఇప్పటికే కోర్టులో కేసు ఉంది. శేరిలింగంపల్లి మండలం గోపన్పల్లి గ్రామంలోని సర్వే నంబర్ 36/AA/5లోని 5 ఎకరాల భూమిని శివభూషణ్ పేరున దీపక్ రెడ్డి పట్టాలు సృష్టించాడు. ఆ తర్వాత శివభూషణ్ నుంచి Deepak Reddy power of attorney తీసుకుని ఈ భూమిని ప్రైవేట్ వ్యక్తులకు లీజుకిచ్చాడు.
ఒక ఫిక్సియస్ మెంబర్లతో ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసి సేల్ డీడ్స్ కానివ్వండి, జీపీఎల్ కానివ్వండి, ఇలాంటివి తయారు చేసి కోర్టులలో దాన్ని లిటిగేషన్గా క్రియేట్ చేసి వాళ్లకు పత్రాలు ఉన్నాయనే ఉద్దేశంతో కేసులు వేసి తర్వాత ఓనర్లను కానీ ఆ సొసైటీని కానీ బ్లాక్మెయిల్ చేస్తే డబ్బులు లాగడం ఇలాంటి పనులు చేస్తారు.
ఇప్పటికే దీపక్ రెడ్డి ముఠాపై సీసీఎస్లో 3 కేసులు నమోదయ్యాయని పోలీసులు చెబుతున్నారు. అయితే హైదరాబాద్, సైబరాబాద్ పరిధిలో దీపక్ రెడ్డిపై 10కి పైగా కేసులున్నట్టు సమాచారం. బాధితులకు పోలీసులు భరోసా ఇస్తే ఇంకా వందల ఎకరాల వివరాలు బయటపడతాయని బాధితులు చెప్పారు.